Good evening children. How are you children? Thank you children. ఇప్పుడు మనం కొన్ని రూళ్ళు తెలుసుకుందాం, అవగాహన తెలుసుకుందామా? రోడ్డు కోసం అవగాహన తెలుసుకుందామా? Very good, very good. చూసారా, ఇక్కడ రోడ్డు సిగ్నల్స్ ఇవి. ఏంటివి? సిగ్నల్ లైట్లు ఇవి. ఇక్కడ ఎన్ని లైట్లు ఉన్నాయి?
మూడు లైట్లు మూడు లైట్లు ఉన్నాయి.
ఎన్ని లైట్లు? మూడు లైట్లు ఉన్నాయి. ఏమేమి రంగులు ఉన్నాయి ఇక్కడ?
Red, yellow, yellow, green,
yellow, green ఉంది. ఇప్పుడు రెడ్, మూడు రంగులు ఉన్నాయి కదా, అంటే ఇవి లైట్లు. ఇవి ఏంటి?
ఏడు.
ఇప్పుడు రెడ్ లైట్ వెలిగింది, అప్పుడు ఏం చేయాలా?
ఆగిపోవాలి, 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 ఆగిపోవాలి.
ఏం చేయాలి నాన్న? ఆగిపోవాలి. ఏం చేయాలా? అప్పుడు ఎల్లో లైట్ వెళ్ళింది, వెలిగింది, ఏం చేయాలా?
దిగాలి,
ఏం చేయాలా? మరి గ్రీన్ లైట్ వెలిగితే ఏం చేయాలా?
ఆగిపోవాలి, వెళ్ళిపోవాలి, వెళ్ళాలి, వెళ్ళాలి.
గ్రీన్ వెళ్ళాల, వెళ్ళాల, వెళ్ళాల. ఇక్కడ ట్రాఫిక్ కానిస్టేబుల్ ఈయన, ఎవరైనా ట్రాఫిక్ పోలీస్ ఈయన, ఎవరైనా ఇవి ట్రాఫిక్ లైట్స్ ఇవిగో చూడు.
ట్రాఫిక్ పోలీస్ అయినా
ఈ లైట్లు వెలగానే ఈయన చెప్తాడు, వెళ్ళాలా ఆగాలా ఈయన చెప్తాడు. ఇక్కడ రెడ్ లైట్ వెలిగింది, ఈయన చెప్తున్నారు చూడండి, రెడ్ లైట్ వెలిగింది. అప్పుడు ఏమో ఏం జరిగినాయి ఈ బస్సులన్నీ? ఏం జరిగినాయి? రెడ్ లైట్ వెలిగింది, అప్పుడు ఏం చేయాలా? ఏం చేయాలా?
ఆగిపోవాలి, ఆగిపోవాలి,
ఆగిపోవాలా, ఆగిపోవాలా. Very good.
ఆగిపోవాలి.
సరే, ఇప్పుడు గ్రీన్ ఎల్లో లైట్ వెలిగింది, ఏం చేయాలా?
జాగ్రత్తగా
జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళాలి. ఇగో చూసుకుంటూ వెళ్తున్నారు. రెడ్ లైట్ వెలిగితేనేమో ఆగిపోయినాయి, ఎల్లో లైట్ వెలిగితే ఇంకో జాగ్రత్తగా చూసుకుంటూ జాగ్రత్తగా వెళ్తున్నారు. చూస్తుంటే జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్తున్నారు. ఇప్పుడు గ్రీన్ లైట్ వెలిగింది, ఏం చేస్తున్నాయి ఇప్పుడు బస్సులన్నీ? ఏం చేస్తున్నాయి?
వెళ్ళిపోతున్నాయి.
Very good, very good. బాగుందా? ఇప్పుడు రోడ్డు మీద వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఈ లైట్లని చూసుకుంటూ ఫాలో అవుతూ వెళ్ళాలి. వెళ్ళాలా?
వెళ్ళాలి.
Very good. చెప్పులు కట్టున్నానా?